ఇన్ని రోజులు ఈ యొక్క అవకాశం కోసం ఎదురు చూసాను. ఫైనల్ గా ఆ రోజు అయితే వచ్చింది. ప్రతిరోజు మా క్యాటరింగ్ లో వంద, రెండు వందలు, మూడు వందలు క్యాటరింగ్ లు కామన్ గా జరుగుతూనే ఉంటాయి. కానీ ఒక్కసారి నా వెయ్యి మందికి పెళ్లి క్యాటరింగ్ చేయాలని చిన్న కోరిక ఉండేది. ఆ కోరిక అయితే ఈ రోజు నెరవేరబోతుంది. ఎందుకంటే ఈ రోజు మేము వెయ్యి రెండు వందల మందికి ఒక పెళ్లి క్యాటరింగ్ అయితే చేయబోతున్నాము. ఇక ఈ వెయ్యి రెండు వందల మంది పెళ్ళేమో ఒకటి వచ్చేసి ఎనిమిది వందల మందికి, ఒకటి వచ్చేసి నాలుగు వందల మందికి. ఈ ఎనిమిది వందల పెళ్లికి మేము చేసే ఐటమ్స్ వచ్చేసి ఇవే అనమాట. ఒక్కసారి పాస్ చేసి చూసేయండి. నాతో పాటు మా టీం అందరూ కూడా వానను సైతం లెక్క చేయకుండా చాలా కష్టపడి ఇష్టంగా ఫుడ్ మొత్తాన్ని రెడీ చేశారు. ఒక పెళ్ళేమో తిరుచనూరులో తోలప గార్డెన్స్ బ్లాక్ నెంబర్ త్రీ లో అనమాట. ఎగ్జాక్ట్ గా ఫుడ్ మొత్తం ఆరు గంటల మండపం దగ్గర జరిపింది. నీట్ గా సెటప్ కూడా చేశారు. ఇంకో పెళ్ళేమో బయట పెట్టాడు సిపిఐ ఆఫీస్ లో అనమాట, ఎనిమిది వందల మందికి. ఇక్కడ కూడా ఆరు రకాల ఫుడ్ మొత్తం నీట్ గా అరేంజ్ చేసాము. ఏడు గంటల ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చేసిన రెండు మండపాలు నైన్టీ నైన్ పర్సెంట్ ప్రతి ఒక్కరిని అడిగాము, ఫుడ్ బాగుందని చెప్పేసి ఎవరికైనా ఒక చిన్న కంప్లైంట్ కూడా చెప్పలేదు. ఈ ఒక్క మాట కోసం, ఈ ఒక్క రోజు కోసం దాదాపు రెండు రోజులు నిద్రపోకుండా కష్టపడ్డాము. ఫైనల్ గా సక్సెస్ అయిపోయింది. ఇక మీలో ఎవరికైనా మన venky yadav catering order కావాలనుకుంటే పైన కనిపించే నెంబర్ కి ఒకే ఒక్క కాల్ చేయండి. నైన్టీ నైన్ పర్సెంట్ మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా ఫుడ్ రెడీ చేసి ఇస్తాం.